ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. ఈ వీడియో నేను చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో వికేఆర్ గారు వన్నెస్ అనే ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ వన్నెస్ అనే ప్రోగ్రాం ఎందుకు పెట్టారు, కారణం ఏంటి అనేది వికేఆర్ గారి ఛానల్లోనే ఒక లైవ్లో కూడా ఆయన చెప్పాడు. ఆ లైవ్లో నేను కూడా వెళ్ళాను. ఒక పన్నెండు మంది ఈ యొక్క తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒక పన్నెండు మంది దైవ సేవకుల్ని సెలెక్ట్ చేసి, అంటే సత్యం పైన అవగాహన ఉన్నవాళ్ళు, సత్యం కొరకు పోరాడేవాళ్ళు, సత్యాన్ని అంగీకరించేవాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి దైవ సేవకుల్ని మరి పన్నెండు మందిని సెలెక్ట్ చేసి పన్నెండు మంది కూడా ఒక హాల్లో కూర్చుని బైబిల్ని ఒకరోజు కాకపోతే రెండు రోజులు, రెండు రోజులు కాకపోతే ఇంకా ఎక్కువ రోజులు చర్చించి అనేక రకాలైన భేదాభిప్రాయాలు ఉన్న క్రైస్తవ్యంలో అనేక డాక్ట్రిన్స్ని ముందు పెట్టుకుని దశంభాగం ఇవ్వచ్చా ఇవ్వకూడదా, ప్రవచనాలు భాషలు ఈ కాలంలో కూడా ఉన్నాయా లేవా, పరిశుద్ధాత్మ శక్తి అంటే ఏంటి, ఇలాగా రకరకాల అంశాలని మేము ముందు పెట్టుకుని, యేసుక్రీస్తు దేవుడా లేక ప్రవక్త, ఇలాంటి అంశాలని మేము ముందు పెట్టుకుని మరి చర్చించి పన్నెండు మంది కూడా చర్చించుకున్న తర్వాత ఎక్ అక్కడ ఏదైతే ఫలితార్థం తేలుతుందో ఆ ఫలితార్థాన్ని మేము ఇదిగో మేము చెప్పిన మేము వాదించుకున్నాం, మేము వాదించుకున్న తర్వాత ఈ ఫలితం వచ్చింది కాబట్టి ఇది సత్యం అని చెప్పేసి ప్రకటించడానికి ఒక డాక్టర్ని, స్థిరమైన ఒక డాక్టర్ని స్థిరపరచడానికి ఈ వన్నెస్ అనే కార్యక్రమం వికేఆర్ గారు తలపెట్టడం జరిగింది. ఈ వికేఆర్ గారు తలపెట్టిన ఈ కార్యక్రమంలో పన్నెండు మందిలో నేను ఒక్కడిని, ఇంకా చాలామంది దైవజనులు ఉన్నారు. అలాగే ఈ మధ్యకాలంలో ప్రవచనాలు భాషల విషయంలో నాతో డిబేట్ చేసిన జాన్ పాల్ని కూడా ఇందులో సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసి ప్రేమతో వారిని కూడా వికేఆర్ గారు ఆహ్వానించడం జరిగింది. అయితే ఆయన నేను రాను, నేను రావాల్సిన అవసరం లేదు అని చెప్పాడట సమాధానం. ఎందుకు రారు, మేము మన వాక్యమే కదా మాట్లాడుకుంటున్నాం, మీకు తెలిసిన సత్యం. మీరు ఈ జాన్ పాల్ అనే వ్యక్తి ఏం చేస్తాడు, యూట్యూబ్లో ఆ దైవజనుడి మీద ఈ దైవజనుడి మీద ఈ దైవజనుడి మీద కౌంటర్లు పెడతానే ఉంటాడు. వాడి తప్పు, వీడి తప్పు, వాడు అలాంటోడు, వీడు ఎలాంటోడు అని దుర్భాషలు ఆడుతూనే ఉంటాడు. ఎందుకు ఇలాంటి దుర్భాషలు ఆడుకోవడం? మనం అందరూ కూర్చుని చర్చించుకుందాం, మనందరూ ఒక తాటి మీద వెళ్దాం. ఒకవేళ మీరు చెప్పేదే నిజమైతే మీ వాదనలే మీరు స్పష్టమైన ఆధారాలు బైబిల్లో చూపిస్తుంటే దాన్నే ఒప్పుకుందాం. మీరు రండి అంటే నేను రాను, నేను కలవను అని చెప్పేసి అంటున్నాడు. అంటూ మళ్ళీ దాని మీద వికేఆర్ గారి మీద మేము చేసిన ఆ లైవ్ ఆ మొక్కను చూపిస్తూ ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అందులో సత్యం తెలిసిన నుండి నేను నేను ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు, నేను స్థిరంగా ప్రకటించేస్తాను, ఆడి తప్పు వీడి తప్పు అని నేను దూషిస్తూ ఉంటాను, ఎందుకంటే నాకు సత్యం తెలుసు కనుక నేను కరెక్ట్గా మాట్లాడేస్తాను అని చెప్పేసి ఏదో జబ్బలు చరుచుకుంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరిగింది.
ఓకే, నీకు సత్యం తెలుసు, నువ్వు స్థిరంగా మాట్లాడేస్తావు, నీకు అన్నీ తెలుసు, బైబిల్ అంతా నీకు తెలిసిపోయింది, వచ్చి చెప్పే మాకు, మా ముందు కూర్చో ఓ రెండు మూడు రోజులు అంటే అబ్బాయి నేను రాను అంటాడు. ఎందుకు రావట్లేదు అసలు? ఎందుకు రావట్లేదంటే నాకేం అర్థమైందంటే, తీరా పన్నెండు మందిలో కూర్చున్న తర్వాత ఇతను చూపించిన డాక్టర్ని ఏదైనా సరే తప్పు అని తేలిపోయింది అనుకోండి, ఒప్పుకోవడానికి ఇతనికి ఈగో ఉంది. ఈ ఈగో ఒప్పుకోదు. ఎందుకంటే అది తప్పైనా సరే నేను చెప్పిందే నడాలా, లేదంటే నేను ఒప్పుకోను, నేను దాన్నే మీదేసుకుపోతాను అనే వ్యక్తిత్వం ఇతని దగ్గర ఉంది. ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా ఒప్పుకునే వ్యక్తిత్వం ఇతని దగ్గర లేదు, తను తను మార్చుకునే వ్యక్తిత్వం లేదు. ఏమంటే ఈ రోజున ఎవరూ కూడా దేవునితో సమానమైన వారు కాదు, బైబిల్ మొత్తం తెలిసిపోయింది అని అంటే కనుక ఈరోజు నేను చెప్తాను, బైబిల్ మొత్తం తెలిసిపోయింది నాకండి, నాకు ఇంక తెలియదంటూ ఏమీ లేదని ఎవడైనా అంటే ఆడంత అబద్ధికుడు ఇంకొకడు ఉండడు అని నేను ఖచ్చితంగా చెప్తాను. మనము చనిపోయేంత వరకు కూడా మనం ఏదో ఒక రకమైన సబ్జెక్ట్ నేర్చుకుంటూనే డెవలప్ అవుతూనే ఆత్మలో ఎదుగుతూ ఉంటాం. దాన్ని మనం అంగీకరించాలి ఎవరైనా సరే. అలాగే జాల్పానైనా సరే, నేను పరిపూర్ణుడిని అయిపోయాను, నేను పరిశుద్ధుడిని అయిపోయాను, నాకు ఇంక తిరుగులేదు, ఇంక నాకు నాకు మొత్తం అన్నీ తెలిసిపోయినాయి అంటే కనుక పక్కా అబద్ధికుడు అని ఆ మాటను బట్టే తేలిపోతుంది. అందుకే మనం చర్చించుకుందాం, సామరస్యంగా కూర్చుని మాట్లాడుకుందాం, ప్రేమతో మాట్లాడుకుందాం, అన్నదమ్ముల్లా మాట్లాడుకుందాం అంటే ఈ కార్యక్రమంలో తప్పేముందండి అసలు? నేను రాను, నేను కలవలసిన అవసరం లేదు అంటున్నాడు అంటే ఇతను చెప్పిన డాక్టర్ని తప్పు అనే విషయం ముందే ఒప్పుకుంటున్నాడని నాకు అర్థమవుతుంది. రెండోది, అక్కడికి వస్తే కనుక ఇతను చెప్పిన డాక్టర్ని ఏదైనా తప్పు అయితే ఒప్పుకోవడానికి ఇతని ఇగో ఫీలింగ్ ఒప్పుకో ఒప్పుకోదు కనుక ఆ విషయంలో ఇతను ఎక్కడ చిన్నబోతాడో అనే భయము ఇతని మనసులో స్పష్టంగా కనబడతా ఉంది. తరువాత పన్నెండు మందిలో కూర్చోవడం కాదంటే వీకేఆర్ గారితో కూర్చుంటాడు అంటే ఇతను ఒక ఒక లెవెలు కెపాసిటీని అనుసరిస్తున్నాడు అనమాట. నేను పన్నెండు మంది అంటే అందులో చిన్నోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, పెద్ద ఫేమస్ కాలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళందరితో నేను కూర్చుంటే నా ఫేమ్ ఏమైపోతుందో అని ఫీల్ అవుతున్నాడు అనమాట. ఇతని హెచ్చింపు గుణానికి ఇది తార్కాణం కదా నిజంగా. వీకేఆర్ గారు మీరు డైరెక్ట్గా రండి, మన ఇద్దరం కూర్చుని మాట్లాడేసుకుందామంటే ఇతను ఏం చేసుకుంటున్నాడో, ఫేమస్ అయిన వ్యక్తులతో నేను ఫేమస్ అయిన వాడిని కూర్చుంటే బాగా ఇంకా ఫేమస్ అవుతాను, అంతే తప్ప పన్నెండు మందితో కూర్చుంటే ఏమో అందులో ఎవరెవరు ఉన్నారో అలాంటి వాళ్ళు అందరితో నేను మాట్లాడితే నా ఫేమ్ తగ్గిపోద్ది, నా యొక్క ఫేమస్ తగ్గిపోద్ది అని చెప్పేసి తను తాను ఏం చేసుకుంటున్నాడంటే ఓ హెచ్చించుకుంటున్నాడు అనమాట అండి. ఇంత హెచ్చింపు ఉన్నవాడు నాకు అంత డాక్టర్ని తెలుసు అని ఎలా మాట్లాడుతున్నాడు అనేది సమాజమే అర్థం చేసుకోవాలి. జాన్ పాల్ ఎందుకు వన్నెస్కి రావట్లేదు అంటే, ఒకటి ఎక్కడ ఒప్పుకోవలసి వస్తుందో సత్యాన్ని అని భయం, రెండోది తన ఫేము ఎక్కడ తేడా వస్తుందో అని భయం, మూడోది ఒప్పుకునే గుణం తగ్గించుకునే గుణం ఇతనిలో లేదు కనుక ఇతను ఇలాంటి కార్యక్రమాలకి, మంచి కార్యక్రమాలకి, సత్యాన్ని వెతికి తీసే కార్యక్రమానికి ఇలాంటి వాళ్ళు రారు.
కాబట్టి ఇలాంటి వాళ్ళు చేసే వీడియోలకి లైకులు కొట్టి ఇలాంటి వాళ్ళు చేసే వీడియోలకి సై సై అంటున్నారంటే మీరు ఏ స్థితిలో ఉన్నారో, మరి అటువంటి వ్యక్తిని మీరు ఎలా అనుసరిస్తున్నారో గుడ్డిగా మిమ్మల్ని మీరే ఒకసారి పరిశీలించుకోవాలని ప్రేమతో తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.